ఐదవది ప్రేమైన దేవుని బిడ్డలారా, సంఘానికి నీవు ఏ విధంగా ఆశీర్వాదంగా ఉండగలవు? ఐదవది ఏంటంటే avoid quarrels, avoid controversies, avoid unproductive discussions. వితండవాదాలు వద్దు, వాగ్వివాదాలు వద్దు, కాంట్రవర్సీస్ అంటే విభేదాలు సృష్టించే మాటలు వద్దు, అలాగే ప్రతిఫలము లేని మాటలు వద్దు. అనేక సార్లు నాకెక్కువ తెలుసు అంటే నాకెక్కువ తెలుసు అనే ధోరణిలో కొన్నిసార్లు కొంతమంది ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అది మంచిది కాదు. సంఘంలో మనందరము కూడా ప్రేమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మీయంగా ఎదిగే కొలది కూడా తగ్గింపు స్వభావం మనకు రావాలి. నువ్వు ఆత్మీయంగా ఎంత పరిపక్వత సంపాదిస్తున్నావో అంత తీయటి ధనం నీ జీవితంలోనికి రావాలి. అంతేకాని మన ఆత్మీయంగా ఎదిగే కొలది మనం ఇతరులు కనిపించనట్లుగా మనం ప్రవర్తించకూడదు. అందుకే దానికి బదులుగా మనం వేటిని వెతకాలి? మనం ఐక్యతను వెతకాలి, మనము ప్రార్థనను వెతకాలి. మనం ఇతరులతో కలిసినప్పుడు దేవుని యొక్క వాక్యం గురించి మాట్లాడాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనలో మనము ఎప్పుడైనా కలిసినప్పుడు, ఎక్కడైనా కలిసినప్పుడు ఏం మాట్లాడుకుంటున్నాం? ఎలా మాట్లాడుకుంటున్నాం? ఇతరుల గురించి మాట్లాడటం చాలా సులభం ప్రేమైన దేవుని బిడ్డలారా. ఇతరులను తీర్పు తీర్చడం చాలా సులభం. ఉదాహరణగా ఒక వ్యక్తి అనవచ్చు, నేను చర్చికి వచ్చానండి, నా ముందు అంత దూరంలో ఒక యవనస్తుడు కూర్చున్నాడు, సర్వీస్ అంతా కూడా మొబైల్ ఫోన్ని చూసుకుంటున్నాడండి. మంచిది, మీరేం చేశారైతే? సర్వీస్ అంతా మొబైల్ ఫోన్ చూస్తున్నాడని మీరు ఎలా కనుక్కున్నారు? మీరు కూడా చూస్తున్నారు ఆయన్నే వాక్యం వినకుండా? ఫలానా అమ్మాయి అండి, వస్త్రధారణ నాకేం నచ్చలేదండి. చర్చికి వచ్చేది ఎందుకు మనం? దేవుని ఆరాధించడానికా లేక మనం జడ్జింగ్ చేయటానికా? ప్రేమైన దేవుని బిడ్డలారా, న్యాయము లేక తీర్పు తీర్చడం దేవుని పని, ప్రేమించడం మన పని. కానీ కొంతమంది మనము ఏమంటారు, అన్డిక్లేర్డ్ జడ్జెస్ అనమాట, అన్అఫీషియల్ అన్డిక్లేర్డ్ జడ్జెస్. మనమే మనకు మనమే జడ్జిలు అయిపోయి అందరికీ నిన్ను మార్కులు ఇస్తూ ఉంటాం, పాసా ఫెయిలా, పాసా ఫెయిలా అని. నో, మదర్ తెరీసా ఎంత బ్యూటిఫుల్ మాట అనిందో నాకు చాలా నచ్చింది. మదర్ తెరీసా గారు అన్న మాట ఏంటంటే, humans are busy in judging one another so much that they don't have time to love them. మనుషులు, మానవులు ఒకరి గురించి ఒకరు తీర్పు తీర్చుకోవటంలో ఎంత బిజీగా ఉన్నారంటే ప్రేమించటానికి ఇక వారి దగ్గర సమయం లేదు. ఈరోజు మనం ప్రేమకు ప్రతిరూపాలుగా ఉండాలి. మనం ప్రేమిద్దాం. అందుకే ఈరోజు ఎవరి గురించి మనం నెగిటివ్గా మాట్లాడాల్సిన అవసరం లేదు, కాంట్రవర్సీస్ చేయాల్సిన అవసరం లేదు, విభేదాలు సృష్టించాల్సిన అవసరం లేదు. నువ్వు చక్కగా దేవుని యొక్క సన్నిధిలో నీ ఒక ఆశీర్వాదంగా ఉండటానికి పిలువబడ్డావు. అందుకని నేను నలుగురు కలిసినప్పుడు మనం ఎలా ఉండాలి? బ్రదర్, సండే పాస్టర్ గారు చెప్పిన మాటల్లో నీకేం నచ్చింది? ఇదిగో నేను ఈ విధంగా దీవించబడ్డాను, మీకేం నచ్చింది? సిస్టర్, మనం ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసుకుందామా? బ్రదర్, ఒక 2 నిమిషాలు ఈ పాట, కొత్త పాట నేర్చుకున్నాం కదా, ఇద్దరం కలిసి పాడదామా? ఇలాంటి మాటలు ఉండాలి. అంతేకాని మనము, అందుకని బైబిల్లో చాలా చక్కగా రాస్తాడు పౌలు, మరి తిమోతికి రాస్తూ 4:7 అంటున్నాడు, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలకు మీరు దూరంగా ఉండండి, విసర్జించండి, దూరంగా ఉండండి. అన్ప్రొడక్టివ్ డిస్కషన్స్ అంటాం, వాటి వలన లాభమేమీ లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ ప్రపంచ రాజకీయాల గురించో లేకపోతే పలానా సిస్టమ్ గురించో ఎన్ని డిస్కషన్స్ చేసినా మార్పేమీ రాదు. Unproductive discussions. అందుకే దాని బదులు ప్రార్థన చేద్దాం, వాక్యం గురించి ఆలోచన చేద్దాం. దేవుడు ఏం మాట్లాడాడండి బ్రదర్, లేకపోతే నా గురించి ప్రార్థన చేస్తారా? రండి బ్రదర్ మా ఇంటికి విజిట్ చేస్తారా? చక్కటి ప్రొడక్టివ్ థింగ్స్ మనం చేద్దాం, అన్ప్రొడక్టివ్ థింగ్స్ అక్కర్లా. హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇదే మనం నేర్చుకుంటున్నాం. ఆరవది మనం ఆలోచన చేద్దాం. ఆరవది ప్రేమైన దేవుని బిడ్డలారా, share what you have with other church members. ఇతర సంఘస్థులతో నీకున్న దానిని పంచుకోవటానికి నువ్వు అలవాటు చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యం చదవండి దయచేసి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 44వ వచనం.
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి.
తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇంకా ఇదియుగాక
ఇదియుగాక వారు తమ చరచిరాస్తులను అమ్మి అందరికిని వారి వారి
ఆ మాట చూడండి, అందరికీ
వారి అక్కర కొలది
వారి వారి అక్కర కొలది వారు ఏం చేస్తూ ఉన్నారండి?
పంచిపెట్టిరి.
పంచి పెడుతూ ఉన్నారు. ఇంకో మాట చదవాలి ఇక్కడ, 4వ అధ్యాయం 32వ వాక్యం చదవండి అక్క. 4వ అధ్యాయం 32వ వాక్యం, 32.
విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి.
ఏక హృదయమును ఏకాత్మయు కలవరయుండిరి. ఇంకా ఎవడును తనకు కలిగిన వాటిలో,
ఎవడను తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు.
ఆ మాట చూసారా, ఏది తనదని అనుకొనలేదు కానీ వారికి కలిగినదంతయు అందరి కామన్ ప్రాపర్టీ అన్నాడు ఇంగ్లీష్ బైబిల్లో.
వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను.
They did not consider whatever they had as their own property, but they made it as a common property.
ప్రియమైన దేవుని బిడ్డలారా, in sharing we express our love. ఎప్పుడైతే పంచుకుంటామో ప్రేమను వ్యక్తం చేస్తాం. పంచుకుంటామో ప్రేమను వ్యక్తం చేస్తాం. పంచుకోవటానికి మనం నేర్చుకోవాలి. సంఘములో నేను మీ అందరికీ, మనందరికీ ఉండాల్సిన లక్షణం ఇది. క్రైస్తవులముగా మనం పంచుకోవటానికి నేర్చుకోవాలి. ఎలా చేయగలం? సంఘములో వివిధ రకములైనటువంటి విశ్వాసులు ఉన్నారు. కొంతమంది బాగా ధనవంతులు ఉన్నారు, కొంతమంది పేదవారు ఉన్నారు, మంచి జ్ఞానము కలిగిన వారు ఉన్నారు, చదువు లేని వారు ఉన్నారు, భవంతులలో నివసించేవారు ఉన్నారు, పూరి గుడిసెలలో కూడా నివసించేవారు ఉన్నారు. కనీసం 50 పెయిర్స్, 50 జతల బట్టలు ఉన్నవారు ఉన్నారు, 2 జతలు కూడా లేని వారు ఉన్నారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరు నమ్మండి, నేను సంఘంలో ఒక యవనస్తుని నేను కలిశాను. ఆ యవనస్తునికి 2 జతలు ఉన్నాయి. ఆ అబ్బాయి మాట్లాడుతుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. Only 2 pairs of dresses. నేను అడిగాను, ఏంటి తమ్ముడు నీ డ్రెస్సెస్ లేవా అంటే, అన్నా ఒకటి ఉతుక్కున్నాను, ఒకటి వేసుకున్నాను, రేపు 2 రోజుల తర్వాత ఇది ఉతుక్కుంటాను, అది 2 pairs of dresses. ఇలాంటి వారు ఉన్నారు. నువ్వు నేను ఏం చేయాలి? దేవుడు అన్నాడు, నీ దగ్గర వస్త్రములు ఎక్కున్నాయా? లేని వారికి ఇవ్వు. ఎవరైనా యవనస్తులు, స్టూడెంట్స్, ప్రేమైన దేవుని బిడ్డలారా, చక్కగా వారికి వస్త్రధారణ లేకపోతే నీ దగ్గర ఎక్కువ ఉన్నట్లయితే ఒక గిఫ్ట్ ఇవ్వు. నీ దగ్గర అన్ని ఎక్కువ ఉన్నాయి, తీసుకుని వచ్చి, అమ్మ సహోదరి, I want to just help you, can you please take them. చినిగిపోయిన చెప్పులు, చినిగిపోయిన బూట్లు వేసుకునేవారు ఉన్నారు. నీ దగ్గర 4-5 జతలు ఉన్నట్లయితే ఒక జత తీసుకుని వచ్చి, బ్రదర్ మీ సైజ్ సరిపోతే ఇది వాడుకుంటారా? Share with them, share with them. తమ్ముడు, చెల్లి, ఇదిగో నీ ఫీజు కొరకు నువ్వు కష్టపడుతున్నట్లున్నావు, ఇదిగో నా దగ్గర 200 ఉన్నాయి, ఈ 200లతో నీ యొక్క సహాయము చేయాలనుకుంటున్నాను. It's okay. వేలు లక్షలు ఇవ్వాల్సిన అవసరం లేదు. You just express your love, you just express your love. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను ఇదే నేను చెప్తూ ఉన్నాను, షేర్ చేయటానికి ఎప్పుడు వెనకాడబాకండి. మనం ఇవ్వాలి, పంచుకోవాలి. అలాగే మనం పొందుకోవటానికి కూడా నామోషి పడకూడదు. పొందుకోవటం వల్ల చిన్న చూపు కాము. ప్రేమైన దేవుని బిడ్డలు, కొంతమంది నేను ఎవరైనా ఇస్తే నేను పొందుకున్నట్లయితే నేను చాలా చిన్నవాడిని అయిపోతాను. No, no, it's love. అది ప్రేమ, ప్రేమ అది. నువ్వు ప్రేమగా వారు ఇచ్చినప్పుడు నువ్వు తీసుకోవటానికి ఇష్టపడు. దాంట్లో నీ తగ్గింపు ఉంది, నీ ప్రేమ ఉంది. ఈరోజు మనం పంచుకోవటానికి నేర్చుకుందాం. Anything you share with them. వారు సమిష్టిగా ఉంచుకుని పంచుకుంటున్నారు. స్వార్థం ఎక్కువైపోయిన ఈ రోజులలో అంతా నాకే ఉండాలి, ఎవరికి లేకపోయినా నీకు బాగుంటే చాలు, ఎవరికి ఎన్ని సమస్యలున్నా నాకేం అవసరం లేదు, నేను సుఖంగా ఉంటే చాలు అనే ఈ రోజుల్లో నా ఈ మనవి ఆలకించండి. మనము యేసుక్రీస్తు స్వభావం కలిగి మనకున్నది ఇతరులతో పంచుకోవటానికి నేర్చుకుందాం.
ఈ ప్రక్రియలోనే నేను ఇంకో మాటను కూడా మీకు తెలియచేయాలి. ఏడవది, not only share but also help any church member whenever you have an opportunity. నువ్వు సహాయం చేయి, వారికి సహాయం చేయి. కేవలం పంచుకోవటం మాత్రమే కాదు కానీ వారికి సహాయం చేయి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ విషయంలో సంఘముగా, వ్యక్తిగతంగా నేను అనేక రీతులుగా నేను సహాయం చేస్తూ మనకున్నటువంటి దేవుడు మనకు ఇచ్చినటువంటి కానుకల్లో నుంచి అనేకులకు సహాయం చేస్తాం. అనేక మంది స్టూడెంట్స్ వారు ఫీజులు కట్టుకోలేని సమయంలో మనం చదివిస్తూ ఉన్నాం, మనం వారికి సహాయం చేస్తున్నాం, బట్టలు కొనిస్తూ ఉన్నాం, పుస్తకాలు కొనిస్తున్నాం. ఇవన్నీ మనం అనౌన్స్మెంట్స్ చేయాల్సిన అవసరం లేదు. We just share with them, we just help them. అలాగే ఈరోజు నేను మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, you help anybody. Church మెంబర్స్కు నువ్వు సహాయం చేయగలిగితే చేయాలి. నువ్వు ఒక ఉద్యోగం ఇచ్చే స్థాయిలో ఉన్నావా? ఆ ఉద్యోగానికి సంబంధించిన అర్హత కలిగిన వారు సంఘంలో ఎవరైనా ఉన్నారా? ఆ ఉద్యోగం ఇవ్వండి వారికి. లేక ఉద్యోగం ఇప్పించగలిగే సామర్థ్యం నీకుందా? పలానా వారి గురించి ఎవరికైనా ఫోన్ చేస్తే ఒక ఉద్యోగం వస్తుంది అనుకుంటే దయచేసి ఉద్యోగం ఇప్పించండి. ఒక మెడికల్ డాక్టర్గా నువ్వేమైనా సహాయం చేయగలవా? ఒక బ్యాంక్ ఆఫీసర్గా సహాయం చేయగలవా? ఒక ఉపాధ్యాయుడిగా సహాయం చేయగలవా? పలానా స్తోమతలో ఉన్నటువంటి నీవు ఇతరులకు సహాయం చేయగలవా? నేనంటాను, నిరభ్యంతరంగా, నిరాటంకంగా, ఎంత వీలైతే అంత, ఎంతగా వీలైతే అంతగా, ఎంతమందికి వీలైతే అంతమందికి, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు నువ్వు సహాయం చేయటానికి ముందుకు రావాలి. సంఘములో ఇలాంటి మనస్సు, మంచి మనస్సు కలిగిన వారు అనేకములు ఉన్నారు. నేను వారిని ఎంతో అభినందిస్తూ ఉన్నాను, వారి దగ్గరికి సహాయానికి వచ్చినటువంటి వారికి వారి స్తోమతలో ఉన్న సహాయం చేస్తూ ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మనందరం చేయాలి. నీకు ఏ సహాయం చేయగలవో నువ్వు ఆ సహాయం, ఆ విధంగా సంఘానికి నీ ఒక ఆశీర్వాదంగా ఉంటావు. అందుకనే బలహీనులను బలపరచుడి అంటే ఇదే మాట. బలహీనులను బలపరచండి, తమ కొరకు తాము మాట్లాడుకోలేని వారి కొరకు మాట్లాడండి అంటే ఇదే. ఇతరుల సమస్యకు కావలసిన జవాబు బహుశా నీ దగ్గర ఉందేమో. ఇతరుల కన్నీటికి కావలసిన ఆదరణ నీ దగ్గర ఉందేమో. ఇతరుల సంక్లిష్టమైన పరిస్థితికి కావలసిన పరిష్కారము నీ దగ్గర ఉందేమో. నువ్వు వారితో మాట్లాడి సమయం గడిపి వారికి ఇవ్వగలిగితే వారి జీవితం నిలబడుతుంది. You are an answer, you are a blessing, you have solutions. నీకున్నాయి, నువ్వు చేయటానికి ముందుకు రావాలి. ఎనిమిదవది, ప్రేమైన దేవుని బిడ్డలారా, always excel in forgiving one another in the church. సంఘములో ఎవరైనా నిన్ను గాయపెట్టారేమో, మాట మాట ఏదైనా పరిస్థితిలో పెరిగిందేమో, అనుకోకుండా ఏదైనా తప్పు జరిగిందేమో, నువ్వు ఎవరి గురించి నువ్వు కక్ష పెట్టుకోవద్దు, క్షమించకుండా ఉండవద్దు. నువ్వు క్షమించేసే.
నువ్వు క్షమించేసే. లేక నీ కుటుంబాలలో ఎవరైనా నీకు హాని చేశారేమో, నొప్పి కలిగించారేమో, నిన్ను చెడ్డగా లేక నిన్ను చిన్న చూపు చేసి చూశారేమో, మాట్లాడారేమో, అయినా నీవే పెద్ద మనసు చేసుకుని క్షమించేసే. నీవే పెద్ద మనసు చేసుకుని క్షమించేసే. క్షమించటం దైవ లక్షణం, కానీ తప్పు చేయటం మానవ సహజం. అదే ఆ గొప్ప ప్రావో ప్రేమైన దేవుడు. To err is human, but to forgive is divine. తప్పు చేయటం మానవ సహజం, కానీ క్షమించటం అనేటువంటిది దైవ లక్షణం. నువ్వు క్షమించటానికి ముందుకు రావాలి. నువ్వు పగ పెట్టుకోవద్దు, కక్ష పెట్టుకోవద్దు, క్షమించలేని గుణం పెట్టుకోవద్దు. దేవుడు అనేకమైన సార్లు బైబిల్లో రాస్తూ ఉన్నాడు. కొలస్సీ 3:13, మత్తయి 6:14, ఎఫెసీ 4:31-32 ఈ వచనాలలో చూస్తే అంటూ ఉన్నాడు ప్రభు, మీరు ఒకరిని ఒకరు క్షమించుడి, ప్రభు మిమ్మును క్షమించిన లాగున మీరు కూడా ఇతరులను క్షమించుడి అని చెప్తూ ఉన్నాడు. ఆ విధంగా సంఘానికి నీవు గొప్ప ఆశీర్వాదంగా ఉండగలవు. సంఘంలో ఎవరైనా నీవు ఎవరితోనైనా నువ్వు మాట్లాడకుండా వారితో ఇంకా ఈ యొక్క ఎడమొహం పెడమొహం మాదిరి ఉన్నట్లయితే అది సబబు కాదు, మనకు తగదది, అది మన లక్షణం కాదది. దైవ లక్షణం క్షమించటం. నువ్వు క్షమించేసే. వారు మంచివారు కాకపోవచ్చు, నువ్వు మంచివాడివే కదా, నువ్వు క్షమించేసే. ఈరోజు మనం ఇది నేర్చుకుందాం ప్రేమైన దేవుని బిడ్డలారా. ఈరోజు మనం ఈ యొక్క విషయాలన్నీ కూడా నేర్చుకుంటాం. తొమ్మిదో విషయం ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏ విధంగా నువ్వు సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండగలవు? You call or visit or invite a church member or a family and spend time with them. ఇతరులతో నువ్వు మాట్లాడు, మీ ఇంటికి ఆహ్వానించండి, లేక మీరు వారింటికి వెళ్ళండి. చక్కగా మనము ఓ చక్కటి సంబంధం కలిగి ఉందాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనమందరం కూడా మరి ఈ విషయంలో కూడా ఎదగాలని నేను కోరుతూ ఉన్నాను. నా యొక్క పరిపూర్ణమైన సంతోషం ఎప్పుడు కలుగుతుందంటే, మనలోని సంఘస్థులు ఒకరిని ఒకరు చక్కగా విజిట్ చేసుకొని, వారింటికి ఇతరులను ఆహ్వానించి చక్కగా ఒక గంట సేపు కలిసి మాట్లాడుకొని, ప్రార్థన చేసుకొని, భోజనాలు చేసి, ఈ విధంగా పరస్పరమైనటువంటి దైవికమైన సంబంధం కలిగి ముందుకు వెళ్ళినప్పుడు నీ ఒక ఆశీర్వాదంగా ఉంటావు. అలాగే ఒక ఫోన్ చేయి ఎవరికైనా చర్చ్లో, అమ్మ, సహోదరుడా, సహోదరి, బ్రదర్ ఎలా ఉన్నారు, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను, నేను మీ కొరకు ఈరోజు ప్రార్థించాను, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఆ ఒక్క మాట వారి జీవితంలో జీవం పోయగలదు. ఆ ఒక్క ఎస్ఎంఎస్ నువ్వు పెట్టే ఎస్ఎంఎస్ వారి జీవితానికి ఎంతో ప్రేరేపణ ఇవ్వగలదు. అందుకనే ప్రేమైన దేవుని బిడ్డలారా, don't become too busy about your life. Don't become too involved in yourself. Think about other people also. Think about the welfare of other people. ప్రేమైన దేవుని బిడ్డలారా, just give an SMS to somebody and say, that they are precious to you and you are praying for them. వారు నీకెంతో విలువైన వారని, వారి కొరకు ప్రార్థన చేస్తున్నామని చెప్పండి. కాల్ చేయండి, వీలైతే కలవండి, వారిని ఇన్వైట్ చేయండి, మీరు వెళ్ళండి. ప్రియమైన దేవుని ఎంత చక్కగా ఉంటుంది ఆ సహవాసం. యవనస్తులైతే మీరు చెప్పవచ్చు, బ్రదర్ సిస్టర్ రండి మనం షాపింగ్ వెళ్దాం. కొనాల్సిన అవసరంలా, కొనియాల్సిన అవసరంలా. షాపింగ్లో తిరగండి, అలా తిరగండి, అలా చూసుకుంటారండి. షాపింగ్లో ప్రాముఖ్యమైనది ఏంటంటే కలిసి ఉండటం అంతే. కొంటారో లేదా తర్వాత విషయం, కలిసి ఉంటారు మీరు. ఆ టైం చాలు. That's a meaningful time, that's a blessed time. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా ఉండటం ద్వారా మీకు ఒక చక్కటి ఆత్మీయ సహోదరుడు, ఒక ఆత్మీయ సహోదరి, ఒక ఆత్మీయ కుటుంబము మీకు పరిచయం అవుతారు. అందుకని నేను అంటూ ఉన్నాను, ఇన్వైట్ చేయండి, ఎవరినైనా ఇన్వైట్ చేయండి. రండి బ్రదర్, మీ ఫ్యామిలీతో మా ఇంటికి రండి, సిస్టర్ మీ ఫ్యామిలీతో ఇంటికి రండి. ఎంత చక్కగా, ఎంత సంతోషంగా ఉంటుంది. అందుకనే హెబ్రీలకు రాసిన పత్రికలు రాస్తూ ఉన్నాడు ఈ మాట. 10వ అధ్యాయంలో అంటూ ఉన్నాడు. ఏం రాస్తున్నాడు చూడండి, హెబ్రీ 10:24 వచనం 25వ వచనం.
కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజంగా కూడుట మానక,
కొందరు మానుకొనుచున్నట్లు, దయచేసి వినండి, సమాజముగా కూడుట మానక.
మానక.
చాలు, సమాజముగా కూడుట మానక. మీరు అపోస్తుల కార్యంలో చదివినట్లయితే అక్కడ రాస్తూ ఉన్నాడు, వారు ప్రతిరోజు ఇంటింటా కూడుకొనొచ్చు. ఆ మాట మీరు గమనించారా? ఇంటింటా ఎప్పటికొకసారి అండి? ప్రతిరోజు. మనం వారానికి ఒకసారి కలుస్తూ ఉన్నాం. సంఘ కాపరులమైనటువంటి మేము ఆయా హౌసెస్ని విజిట్ చేస్తూ ఉన్నాం. అయితే నా ఆశ ఏంటంటే ప్రతిరోజు ఎవరో ఒకరు ఇంటింటా మనం కూడుకొనుచు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, ప్రార్థన ఎందును, రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ఉండాలి. హల్లెలూయా. ఆ సహవాసం చాలా ప్రాముఖ్యం. 10వది ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏ విధంగా నీవు సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండగలవు అనే దానిలో 10వది, be a regular tither and a generous giver to the church. సంఘంకి నీవు నీ దశమ భాగము తెచ్చి ధారాళమైనటువంటి కానుకలు ఇవ్వటం ద్వారా సంఘానికి నీవు ఒక ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నావు. మనం ఎటువంటి కానుకలు సంఘానికి తేవాలి? మొట్టమొదటిది మన ఫస్ట్ పోర్షన్, ప్రథమ ఫలాలు. నీ ఉద్యోగం వచ్చిందా? నీ ప్రథమ జీతం దేవునికి ఇవ్వు, దీవించబడతావు. నీకేదైనా ఇంక్రిమెంట్ వచ్చిందా? ఫస్ట్ ఇంక్రిమెంట్ దేవునికి ఇవ్వు, దీవించబడతావు. నువ్వు ఏదైనా హౌస్ని కానీ షాప్ని కానీ రెంట్కి ఇచ్చావా? నీ ఫస్ట్ రెంట్ దేవునికి ఇవ్వు, దీవించబడతావు. నీ పంట వచ్చిందా? ప్రథమ ఫలం దేవునికి ఇవ్వు, దీవించబడతావు. ప్రథమ ఫలాలు దేవునికి ఇవ్వాలి, దేవునికి సంబంధించినవి. దేవుడు దీవించాడు కాబట్టి మనకు వచ్చిన ప్రథమ ఫలం దేవునికి ఇవ్వాలి. రెండవది, మన దేవునికి ఇవ్వాల్సింది ఫ్రీ will offerings, స్వేచ్ఛార్పణలు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. స్వేచ్ఛార్పణలు దేవునికి వాక్యాలు చెప్తున్నారు, ప్రతి వాడును తన మనసులో నిర్ణయించుకున్న ప్రకారము దేవుని సన్నిధికి తీసుకురావలెను. దీన్ని పీస్ ఆఫరింగ్స్ అని కూడా అన్నారు, సమానార్థమైనటువంటి అర్పణలని దేవునికి ఇస్తూ ఉన్నాం. మన ప్రేమకు సూచనగా మన దేవునికి ఇస్తూ ఉన్నాం. మూడవది, మనము కృతజ్ఞతార్పణలు దేవునికి ఇవ్వాలి.
కృతజ్ఞతార్పణ, thanks giving. నీ వివాహ వార్షికోత్సవం చేసుకుంటున్నావా? దేవునికి కానుక ఇవ్వు. ఒక ఇల్లు కట్టుకున్నారా? దేవునికి కానుక ఇవ్వండి. ఉద్యోగం వచ్చిందా? దేవునికి కానుక ఇవ్వండి. Be a thanksgiving person. నీకు ఏదైనా అనారోగ్యం బాగైందా? దేవునికి కానుక ఇవ్వండి. ఇవన్నీ దేవుని వాక్యానుసారం నేను చెప్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డ, మనం చేయగలం. మనం ఓన్లీ ఇవన్నీ కూడా ఆలోచించుకోలేకపోతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను వినండి, దయచేసి ఈ మాటను వినండి. దేవునికి ఇచ్చి నష్టపోయిన వారు ఎవరూ లేరు. దేవునికి ఇవ్వక గొప్పవారైన వారు ఎవరూ లేరు. దేవునికి ఇచ్చి నష్టపోయిన వారు ఎవరూ లేరు. దేవునికి ఇవ్వక గొప్పవారైన వారు ఎవరూ లేరు. నాలుగవ రకమైన ఆఫరింగ్ మనం తేవాల్సింది దశమ భాగము. మనకొచ్చే ప్రతి రాబడిలో 10వ భాగము దేవునిది. ఇది విధేయత చూపటానికి దేవుడు మనకిచ్చాడు. God is testing us in our finances. దేవుడు తన యొక్క బిడ్డలను పరీక్షించే విషయము ఒకటి చాలా ప్రాముఖ్యమైన విషయము ధనమే. ధనములో దేవుడు నిన్ను పరీక్షిస్తాడు నీ దశమ భాగాల గురించి. అందుకే ఈరోజు నేను అడుగుతూ ఉన్నాను, సంఘ కాపరిగా, నేను గొర్రెల కాపరిగా, మంద కాపరిగా నేను అడుగుతూ ఉన్నాను, మీ ఎందుకు దశమ భాగము దేవుని సన్నిధికి తేవటం లేదు? మీరు మనం తేవాలి కదా. ప్రేమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఒక ఉదాహరణ నేను చెప్పనివ్వండి. మన ఇంటి పేరట్లో ఒక చెట్టు వేసింటాం, మామిడి చెట్టు. బాగా పెరిగింటుంది, బాగా నీళ్లు పోసింటాం, ఎరువులు వేసింటాం, జాగ్రత్త చేసింటాం. పెరిగి పెద్దగా అయిన తర్వాత అదేమవుద్దంటే కొన్నిసార్లు రాంగ్ టర్నింగ్ ఇస్తుంది అనమాట. ఆ చెట్టు రాంగ్ టర్నింగ్ ఇవ్వటం అంటే మన ఇంట్లో 2 కొమ్మలు ఉండి 10 కొమ్మలు పక్కింటోళ్ళ మీదకి వెళ్ళిపోతుంది. మన ఇంటి మీదకి 2 కొమ్మలే ఉంటాయి. మనం నీళ్లు పోసాం, మనం ఎరువులు ఇచ్చాం, మనం అన్ని జాగ్రత్త చేసాం, 2 కొమ్మలే మనకి ఇచ్చింది, 10 కొమ్మలే అవతలకు పోయింది. అయినా హక్కు చెట్టు ఎక్కడుంటే అక్కడికే. కానీ కొంతమంది దుర్బుద్ధి ఉన్న వాళ్ళు కూడా తెంపుకుంటూ ఉంటారు. అది దానివల్ల గొడవలు కూడా అవుతూ ఉంటాయి. కొంతమంది నా దృష్టికి కూడా తెచ్చారు, అట్లాంటి మా ఇంట్లో ఉన్న చెట్టు పండ్లు పక్కింటి వాళ్ళు తెంపుకుంటున్నారని కూడా కొన్నిసార్లు ప్రార్థన అంశాలు నాకు వచ్చాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు కొన్నిసార్లు వాస్తవానికి అలా అవుతుంది. సంఘంలో నీవు ఇక్కడ దీవించబడుతూ ఉన్నావు, ఇక్కడ బలపడుతూ ఉన్నావు, ఇక్కడ ఎదుగుతూ ఉన్నావు, ఇక్కడ ప్రార్థనలకు జవాబు పొందుకుంటూ ఉన్నావు, ఇక్కడ గొప్ప ఆశీర్వాదం నువ్వు పొందుకుంటూ ఉన్నావు, కానుకలు తీసిపోయి పక్కింట్లో ఇస్తూ ఉన్నావు. That's not fair, that's not fair. అది న్యాయసమ్మతం కాదు. నువ్వు దీవించబడిన చోట నువ్వు కానుకలు ఇవ్వటం సబబైనటువంటి విషయం. నువ్వు వేరే వాళ్ళకి ఇవ్వాలి అంటే ఇవ్వవచ్చు, కానీ సంఘానికి ఇవ్వాల్సిన దాన్ని తీసేసి ఇవ్వకూడదు. దశమ భాగము ముక్కలు ముక్కలు చేయవద్దండి. ముక్కలు ముక్కలు చేసి వారికి ఒక భాగం, వీరికి ఒక భాగం అని 10 మందికి 10 భాగాలు ఇవ్వద్దండి. No, that's wrong. దేవుని వాక్యం చెప్తూ ఉన్నాడు, 10వ భాగం అంతటినీ నా ఇంటిలో సమృద్ధి ఉండునట్లు తీసుకురావాలి. బైబిల్లో ఎప్పుడైనా కూడా మీరు గమనించారా, కానుకల గురించి చెప్పినప్పుడు తీసుకుని వచ్చిరి, తీసుకుని వచ్చిరి, తెచ్చిరి అనే మాటే ఉంది. కానీ మరి పోయి కలెక్ట్ చేశారు. మనం తెచ్చి ఇవ్వాలి దేవునికి.
అలా చేయటం వలన దేవుని యొక్క మందిరంలో సమృద్ధి ఉంటుంది. ఒక గొప్ప దైవజనుడు అన్నాడు, ప్రేమైన దేవుని బిడ్డలారా, సంఘంలో ఎప్పుడైతే ఆర్థికంగా కష్టాలు వస్తాయి, ఎప్పుడంటే సంఘంలో ఉన్నవారు దశమ భాగాల విషయంలో నమ్మకంగా లేనప్పుడే. అది కొద్ది జీతమో పెద్ద జీతమో అది వేరే విషయం, కానీ నీకు వచ్చే రాబడిలో దేవునికి నువ్వు ఇవ్వాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. అందుకే ఆ విధంగా నీవు ఒక ఆశీర్వాదంగా ఉండగలవు. 11వది ప్రేమైన దేవుని బిడ్డ, త్వరగా ముగిస్తాను. 11వది, don't look for invitations but look for opportunities how you can serve in the church. ఆహ్వానాల కొరకు చూడవద్దు, అవకాశాల కొరకు చూడండి. ఆహ్వానాల కొరకు చూడవద్దు, అవకాశాల కొరకు చూడండి. కొంతమందికి ఉన్నటువంటి ఒక అనారోగ్యకరమైన బలహీనత, చెడ్డ బలహీనత అనను నేను, అనారోగ్యకరమైన బలహీనత ఏంటంటే, నాకు ఆహ్వానం ఉంటే నేను వస్తానండి, నన్ను పిలిస్తే నేను వస్తానండి, అరే బ్రదర్ మీరు పిలిచింటే వచ్చేవాడిని కదా బ్రదర్. నో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క సేవలో అవకాశాలు చూడాలి, ఆహ్వానాలు కాదు. ఎప్పుడైతే అవకాశాలు చూస్తావో నీకు అనేక అవకాశాలు కనిపిస్తాయి. సంఘంలో నీవు ఒక వాలంటీర్గా పనిచేయగలవు, ఒక వాలంటీర్గా నువ్వు ఉండగలవు. వాలంటీర్ అంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము ఏ ప్రతిఫలము ఆశించకుండా పని చేయటానికి సిద్ధపడటము వాలంటీర్గా ఉండటం. ఏ ప్రతిఫలం ఆశించటం లేదనేసి మన యొక్క సమర్పణలో తేడా రాకూడదు. జీతం తీసుకుని ఎలాగొక వ్యక్తి పని చేస్తాడో అదే రకంగానే ఒక వాలంటీర్ కూడా పని చేయాలి. తేడా జీతం తీసుకోవట్లేదు అంతే. చర్చ్లో అనేకమైన వాలంటీర్ పనులు ఉన్నాయి. రెండవదిగా నీవు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక కేర్సెల్ లీడర్గా, ఒక కేర్సెల్ మెంబర్గా నువ్వు ఉండగలవు. మూడవదిగా నీవు ఒక చిల్డ్రన్స్ చర్చ్ టీచర్గా, సండే స్కూల్ టీచర్గా నువ్వు చేయగలవు. ఎంత చక్కటి పరిచర్య మనకుంటూ ఉన్నది. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా ఈ చిన్న బిడ్డల కొరకై ఆసక్తి కలిగి ఉండాలి. నేను ఒక కాపరి కాకమునుపు, సంఘ కాపరి కాకమునుపు, మరి దైవ సేవకుడు ఈ విధంగా కాకమునుపు నేను అనేక సంవత్సరాలు చిన్న పిల్లల పరిచర్య చేశాను. చిన్న పిల్లలకు పరిచర్య చేశాను. I know what it is. ఎంతో అమూల్యమైనది ప్రేమైన దేవుని బిడ్డలారా. నేను అంటాను కదా, ఈరోజు అవకాశం ఉంటే కూడా నేను చిన్న పిల్లలకు బోధించాలని ఎంతో ఆశపడతాను. ఎప్పుడు అవకాశం వచ్చినా ప్రేమైన దేవుని బిడ్డలారా, మన ఏంజిల్స్ హోమ్ పిల్లలతో లేక ఇతర పిల్లలతో వాక్యం చెప్తూనే వారిని ఆహ్లాదపరుస్తూనే దేవుని దగ్గర నడిపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. You can be a Sunday school teacher in the church. ప్రతి ఒక్కరు బెన్హిన్ కావాలనుకోబాకండి, ప్రతి ఒక్కరు దినకరన్ కావాలనుకోబాకండి, ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద దైవ సేవకులు కావాలనుకోబాకండి. అవుతే చాలా మంచిదే, కానీ సండే స్కూల్ టీచర్స్ కూడా చాలా ప్రాముఖ్యం. ఈ 15 అంశాలలో ఏవైనా పరిశుద్ధాత్మ దేవుడు మనకు చూపిస్తూ ఉంటే, నా కుమారుడా, నా కుమార్తె, ఈ విషయంలో నువ్వు తక్కువగా ఉన్నావు కదా, నువ్వు చేయలేకపోతూ ఉన్నావు, చేయటం లేదు, నువ్వు చెయ్యాలి అని పరిశుద్ధాత్మ దేవుడు చూపిస్తూ ఉన్నట్లయితే ఈరోజు వినమ్రతతో, వినయం కలిగిన మనసుతో, ప్రభువా నేను చేయాలి, నేను దీవించబడుతున్న ఈ సంఘములో నేను దీవెనగా ఉండాలి, నన్ను బట్టి సంఘం ఆశీర్వదించబడాలి, ఎదగాలి, అభివృద్ధి చెందాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనకెంతో పొటెన్షియల్ ఉంది, ఎంతో సామర్థ్యం ఉంది. ఆ సామర్థ్యాన్ని బయటకు తేవాలి. నువ్వు ఎంతో గొప్ప సేవను చేయగలవు, ఎంతో గొప్ప మార్పును సంఘంలో తేగలవు, ఎంతో మందికి నువ్వు ఒక గొప్ప ప్రేరేపణగా అవ్వగలవు. నిన్ను నువ్వు ప్రేరేపించుకోవాలి. కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉండగా, దేవా నన్ను నేను తగ్గించుకుంటూ ఉన్నాను, నేను కూడా సంఘములో దీవించబడాలి, దీవెనగా ఉండాలి, ఇతరులకు ఒక చక్కటి ఉదాహరణగా, నిర్మాణాత్మకమైనటువంటి ప్రేరేపణ ఇచ్చేవాడిగా, స్త్రీగా నేను ఉండాలి. నా మాటలోను, నా ప్రవర్తనలోను, నా ప్రేమలోను, నా విశ్వాసంలోను, నా పరిశుద్ధతలోను సంఘములో నేను ఇతరులకు మాదిరిగా ఉండటానికి నాకు సహాయం చేయండి. ఆహ్వానాల కొరకు చూడక అవకాశాలను తీసుకుని సేవలో పాల్గొనటానికి కృపనివ్వండి. ఇతరులతో పరిచయం చేసుకుంటూ వారిని కూడా విశ్వాసంలో బలపరచడానికి సహాయం చేయండి అని మళ్ళీ మనం తీర్మానం చేసుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ఇంత మటుకు కూడా మీరు నాతోనూ మాతోనూ మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. అనేక అంశాలలో ఈరోజు నాయన మీరు మాతో మాట్లాడగా మాకు ఇవన్నీ తెలుసు, కానీ తెలిసినవి చేయటానికి సహాయం చేయండి. ఎక్కడెక్కడైతే మేము పడిపోతూ ఉన్నామో, బలహీనంగా ఉన్నామో, చేయకుండా ఉంటూ ఉన్నామో, మమ్మల్ని మన్నించండి, క్షమించండి. మేము ప్రభా ఇవన్నీ కూడా చేయటానికి సహాయం చేయండి. రేమా చర్చ్లో మీరు మమ్మల్ని నాటారు. మమ్మల్ని నాటగా ఈ సంఘములో మేము ఫలించే కృపనివ్వండి. ఈ సంఘం యొక్క అభివృద్ధి కొరకై ప్రయాసపడే కృపనివ్వండి. ఈ సంఘం యొక్క నాయన భవిష్యత్తులో నేను ఒక పాత్రగా వాడబడే కృపనివ్వాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామముననే ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.